జై శ్రీ గణేష. మనం మహాభారతం చెప్పుకుంటున్నాము. విరాట పర్వం 5వ ఆశ్వాసంలో ఉన్నాము. అర్జునుడు bheeshma, karna, అశ్వత్థామ, అదేవిధంగా ద్రోణాచార్యుల్ని ఓడించి duryodhana తుక్కు తుక్కుగా కొట్టి వాళ్ళ మీద సమ్మోహనాస్త్రం వేసి ఒక్క bheeshmudu తప్ప మిగతా వాళ్ళ బొమ్మ పొత్తిళ్ళు ఉత్తర కోరిక మేరకు తీసుకున్నాడు. ఇంతవరకు చెప్పుకున్నాం కదా. ఇక ఈరోజు మనం ఆ తర్వాత అర్జునుడిగా మారినటువంటి బృహన్నల మరి ఏ విధంగా మళ్ళీ విరాట రాజ్యంలోకి వెళ్ళాడు, అసలు విరాటుడు ఎందుకు dharmaraju తల పగలగొట్టాడు, ఆ తర్వాత ఏం జరిగింది, ఈ రోజు ఎపిసోడ్లో ఈ విషయాలు తెలుసుకుందాం మనం. ఇప్పుడు ఎప్పుడైతే duryodhana ఓడించాడో ఆ తర్వాత అర్జునుడు వెనక్కి వెళ్తుంటాడు. వెనక్కి వెళ్తుంటే మళ్ళీ అర్జునుడికి ఒకసారి అనిపిస్తుంది, ఆహా అసలు వీళ్ళని సమ్మోహనాస్త్రం వేసి అందరినైతే ఓడించాను, కానీ ఒక్కసారి మళ్ళీ తిరిగి చూద్దాం వీళ్ళు ఏం చేస్తారో అని చెప్పేసి సరదాగా మళ్ళీ వెనక్కి తిరిగి మళ్ళీ దేవదత్తం పూరించేసి గాండీవ శబ్దం చేస్తాడు. అసలు ఆ శబ్దం వినగానే పరుగో పరుగు. కౌరవులు వాళ్ళ బిరుదునామాలతో ఉన్నటువంటి జెండాలు ఉంటాయి. అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క బిరుదుతో ఆ జెండా మీద ఒక్కొక్క పతాకం ఉంటుంది కదా, ఆ జెండాలన్నీ వాళ్ళది వాళ్ళే కింద పడేసేసుకొని ఇంకా చాలరో బాబు అంటే మేము ఓటమిని ఒప్పుకుంటున్నాం, మమ్మల్ని వదిలిపెట్టు అనేటువంటి సంకేతాలు ఇస్తారు. ఇక దానికి పగలబడి నవ్వుకుంటాడు. మళ్ళీ వెళ్ళేటప్పుడు bheeshmudu, ద్రోణుడికి, కృపాచార్యుడికి నమస్కార బాణాలు వేసి ఇక మళ్ళీ ఇక అల్లుడా మనం ఇక వెళ్దాం పద విరాట రాజ్యంకి, శత్రువులు ఓటమిని ఒప్పుకున్నారు, మన ఆలమందలు మనకు వచ్చేసాయని చెప్పేసి విరాట రాజ్యం వైపు వస్తుంటాడు. విరాట రాజ్యం వైపు వచ్చిన తర్వాత మళ్ళీ జమ్మి చెట్టు ఉంది కదా, జమ్మి చెట్టు దగ్గరికి పద, ఈ గాండీవాన్ని మళ్ళీ జమ్మి చెట్టు మీద పెట్టాలి మనం అంటాడు. దానికి ఉత్తర కుమారుడు అంటాడు, ఎందుకు మామ మళ్ళీ పెట్టడము, నువ్వే అర్జునుడు అని తెలిస్తే నాన్నగారు చాలా సంతోషపడతారు కదా, పద మనము వెళ్ళి చెప్దాము, నువ్వు అక్కడ ఉన్నదంతా pandavulu, ద్రౌపదీదేవి స్వయంగా విరాట రాజ్యంలో ఉందని తెలిస్తే నాన్నగారి సంతోషానికి హద్దు ఉండదు, మనం ఇలాగే వెళ్ళొచ్చు కదా అంటే అప్పుడు అర్జునుడు ఏమంటాడంటే, లేదు నేను తప్పనిసరి పరిస్థితుల్లో యుద్ధం చేయాల్సి వచ్చింది, నా అన్న ఆజ్ఞ లేకుండా నేను నా అజ్ఞాతవాసం నుంచి బయటికి రాలేను, యుద్ధం తప్పదు కాబట్టి చేశాము, కాబట్టి మళ్ళీ ఇవంతా వద్దు, ఏం జరిగింది, కౌరవ సైన్యాన్ని ఎవరు ఓడించారంటే నీ పేరే చెప్పు, నేనే ఓడించానని చెప్పు నువ్వు అందరికీ అంటాడు. దానికి ఉత్తర కుమారుడు అంటాడు, నేను ఓడించడమా, అసలు అది జరిగే పనేనా, ఉత్తర కుమారుడు నేను ఏదైనా మాట్లాడితేనే ఉత్తర కుమార ప్రగల్భాలు పలుకుతున్నారని అంటారు, అలాంటిది నేను ఇంత కౌరవ సైన్యాన్ని ఓడించానంటే నా తండ్రి కూడా నమ్మడు, అది అసలు నమ్మశక్యమైన విషయం కాదు అంటాడు. దానికి అర్జునుడు అంటాడు, సరే ఒక దివ్య పురుషుడు వచ్చాడు, యుద్ధం చేసి వెళ్ళాడని చెప్పేసి ఇంకా మనం వెళ్దాము అని చెప్పేసి మళ్ళీ జమ్మి చెట్టు దగ్గరికి వెళ్తారు. గాండీవాన్ని తిరిగి మళ్ళీ ఆయుధాల మూటలో కట్టేసి జమ్మి చెట్టు మీద పెట్టేసి,
జమ్మి చెట్టు మీద ఆయుధాలు పెట్టినాక ఒక్కసారి అర్జునుడు ఇంద్రుణ్ణి తలుచుకుంటాడు. ఇంద్రుణ్ణి తలుచుకోగానే వెంటనే మళ్ళీ బృహన్నలుగా మారిపోతాడు. ఇది ఇలా జరుగుతుండగా అక్కడ విరాట రాజ్యంలో ఏం జరుగుతుందంటే,
వీళ్ళు అంతకు ముందు రోజు సుశర్మతో యుద్ధం చేయడానికి వెళ్ళింది కదా విరాట సైన్యము, అదేవిధంగా మిగిలిన నలుగురు pandavulu ఎవరు లేకపోవడం వల్లనే బృహన్నలుగా ఉన్నటువంటి అర్జునుడు బయటికి రావాల్సి వచ్చింది కదా. సో వీళ్ళు సుశర్మతో యుద్ధం చేసి యుద్ధంలో సుశర్మను ఓడించి, అంటే త్రిగర్త సైన్యాన్ని మొత్తం ఓడించి విరాట రాజ్యానికి చేరుకుంటారు. విరాట రాజ్యానికి వస్తూనే విరాట రాజుకి విషయం తెలుస్తుంది ఏంటంటే, మీరు వెళ్ళిన మరుసటి రోజు కౌరవ సైన్యం పెద్ద సంఖ్యలో వచ్చి పడింది. దాంతో తప్పనిసరి పరిస్థితుల్లో బృహన్నలను సారథిగా చేసుకొని ఉత్తర కుమారుడు వెళ్ళాడు. అసలు ఏం జరిగిందో తెలియదు, అక్కడికి వెళ్ళి చూసే శక్తి కూడా లేదు, భీకరమైన యుద్ధం అక్కడ జరుగుతుంది అని అక్కడ ఉన్నటువంటి దూతలు విరాటుడికి చెప్తాడు. దాంతో విరాటుడి కాళ్ళ కింద భూకంపం వచ్చినట్టు అవుతుంది. ఏంటి, ఉత్తర కుమారుడు ఒక్కడు వెళ్ళాడా? కౌరవ సైన్యంతో యుద్ధం చేసడానికి వెళ్ళాడా? bheeshmudu, drona, karnudu, కృపాచార్యుడు, అశ్వత్థామ వీళ్ళతో యుద్ధం చేయడానికి వెళ్ళాడా? వీళ్ళతో యుద్ధం చేయడం పక్కన పెట్టు, కనీసం వాళ్ళ ముందుకు వెళ్ళి నిల్చునేటువంటి శక్తి అయినా ఉత్తర కుమారుడికి ఉందా? అయ్యో నా కొడుకు ఇంకా ప్రాణాలతో ఉన్నట్టా లేనట్టా అని చెప్పేసి ఎవరైతే త్రిగత సైన్యంతో యుద్ధం చేయక మిగిలిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ వెంటనే పదండి, మనం వెంటనే కౌరవ సైన్యం ఉన్న వైపుగా వెళ్ళాలి, అసలు నా కొడుకు ఎలా ఉన్నాడో ఏంటో తెలుసుకోవాలని చెప్పేసి హడావుడిగా అందరినీ సిద్ధం చేస్తుంటాడు. ఇంతలో ఒక దూత వచ్చి చెప్తాడు, అయ్యా ఉత్తర కుమారుడు విజయం సాధించాడు, కౌరవ సైన్యాన్ని మొత్తం కూడా ఓడించాడు, విజయ సంకేతం చూపుతూ మన రాజ్యం వైపుగా వస్తున్నాడు, ఈ సమాచారం మీకు ఇమ్మన్నారు కాబట్టి నేను మీకు సమాచారం ఇవ్వడానికి వచ్చాను అంటాడు. ఇక దానితో విరాటుడి ఆనందానికి హద్దు పద్దు ఉండదు. ఏంటి, నా కొడుకు కౌరవ సైన్యాన్ని ఓడించాడా, అంతటి గొప్ప వీరుడా, ఇన్నాళ్ళు నా కొడుకు చెప్తుంటే ఏమో అనుకున్నాను, అసలు కౌరవ సైన్యాన్ని ఏంటి, నా కొడుకు ఓడించడం ఏంటి, ఇంతకన్నా గొప్ప విషయం ఒకటి ఉంటుందా అని చెప్పేసి అసలు సంతోషంతో ఉబ్బి తబ్బిబ్బైపోతుంటాడు, ఎగురుతుంటాడు, అటు ఇటు వెళ్తుంటాడు, మాట్లాడుతుంటాడు. అసలు ఏం చేస్తున్నాడో కూడా విరాటుడికి తెలియదు, అంత సంతోషం ఎక్కువైపోయి ఉంటాడు. అసలు ఎలా, ఎప్పుడొస్తాడా ఉత్తర కుమారుడు, ఎప్పుడొస్తాడా అని ఎదురు చూస్తుంటాడు. ఇంతలో కంకుభట్టు అక్కడికి వస్తాడు. రాగానే వెంటనే అంటాడు, కంకుభట్ట నాకు సంతోషంతో కాళ్ళు చేతులు ఆడట్లేదు, సరే జూదం మాట ఆడదాము, ఎందుకో తెలియదు నాకు ఈ సమయం ఎలా గడపాలో అర్థం కావట్లేదు, మనం ఒక ఆట ఆడదాం, ఈలోపు నా కుమారుడు వస్తాడు అని చెప్పేసి కంకుభట్టును పిలుస్తాడు. అప్పుడు కంకుభట్టు ఏమంటాడంటే, రాజా నువ్వు చాలా సంతోషంగా ఉన్నావు, ఇంత సంతోషంలో జూదం ఆడటం ఇప్పుడు మంచిది కాదు. ఎందుకంటే ఇంత సంతోషంలో మరీ సంతోషంగా ఉన్నప్పుడు, మరీ కష్టం ఉన్నప్పుడు, మరీ బాధగా ఉన్నప్పుడు జూదం ఆడాల్సినటువంటి విషయం కాదు. ఇంత సంతోషంలో ఉన్న నిన్ను ఓడించడం ఎవరి తరమూ కూడా కాదు. ఇప్పుడు జూదం వద్దు, ఇంకేదైనా మనం మాట్లాడుకుందాం అంటే లేదు లేదు మనం జూదమే ఆడాలంటాడు. dharmaraju కు ఎందుకో కొంచెం చెడు సంకేతం తాకినట్టుగా అనిపించి, ఎందుకు జూదం ఆడడము ఇప్పుడు, dharmaraju అంతటి వాడే జూదం ఆడే అన్నీ పోగొట్టుకొని అడవుల పాలయ్యాడు, వద్దులే అంటాడు. దానికి విరాట్ అంటాడు, నేను చెప్తుంటే వద్దంటావేంటి, ఇప్పుడు మనం జూదం ఆడాల్సిందే, అసలు నేను సంతోషంతో ఉక్కిరి బిక్కిరి అయిపోతున్నాను, ఈ ఆట కాసేపు ఆడితే నాకు సమయం గడుస్తుంది అంటాడు. అనగానే వెంటనే వాళ్ళ పాచికలు అక్కడే పక్కన droupadi అదే మన సైరేంద్రి వెళ్తుంటే సైరేంద్రి అయినటువంటి malini ద్రౌపదిని పిలిచి విరాటరాజు పాచికలు తీసుకొచ్చి పెట్టు అంటే సైరేంద్రి వెళ్తుంది, పాచికలు తీసుకొస్తుంది, అక్కడ పెడుతుంది. పెట్టిన తర్వాత వెంటనే విరాటుడు ఇక ఆనందంతో, చూసావా కంకుభట్టు, నా కొడుకు ఎంతటి వీరుడు, bheeshmudu ఓడించాడంట, drona ఓడించాడంట, కృపుని ఓడించాడంట, karna ఓడించాడంట, duryodhana చిత్తు చిత్తు చేశాడంట, అస్సలు ఎంతటి గొప్ప వీరుడో, ఉత్తరుడు ఇన్ని గెలిచాడంటే అసలు నాకే నమ్మశక్యం కావట్లేదు, ముల్లోకాల వీరుల్ని గెలిచినట్టే కదా కౌరవ సైన్యాన్ని గెలవడం అంటే అని చెప్పేసి నవ్వుతూ ఉంటాడనమాట. దానికి కంగుభట్టు ఏమంటాడంటే కొంచెం అవును నిజమే కదా, కౌరవ సైన్యాన్ని ఓడించాడంటే నీ కొడుకు ఇంకా జగదేక వీరుడైపో అంటాడు. అయితే ఆ మాటల్లో కొంచెం వెటకారం అనిపిస్తుంది విరాటుడికి. అంటే ఏమంటున్నావు కంకుభట్టు, నువ్వు నా కొడుకు ఓడించలేదంటున్నావా, ఎందుకు ఈ బ్రాహ్మణ మూర్ఖత్వపు మాటలు మాట్లాడుతున్నావు నాకు అని చెప్పేసి కొంచెం కోపం వచ్చేస్తుంటుంది విరాటుడికి. కోపం వచ్చేసి అంతా నాకు అంటే నా కొడుకు ఇంత గొప్ప కార్యం చేస్తే నీ కళ్ళు మండుతున్నాయా, నా కొడుకు యొక్క విజయాన్ని నువ్వు సహించుకోలేకపోతున్నావా, ఎందుకంత వెటకారపు మాటలు మాట్లాడుతున్నావు అంటాడు. అప్పుడు కంకుభట్టు ఏమంటాడంటే, ఖచ్చితంగా ఈ విజయము నీ కుమారుడిదో మరొకరిదో నాకు తెలియదు, కానీ బృహన్నల రథమెక్కి ఉండగా దేవతలనైనా సైతం ఓడించగలిగేటువంటి శక్తివంతుడు, కాబట్టి ఖచ్చితంగా విజయం చేకూరే ఉంటుంది అంటాడు. దానికి విరాటుడికి విపరీతమైన కోపొచ్చి, ఆ పేడిగాన్ని పొగుడుతావేంటి, ఎవడు దిక్కులేక నా కొడుకు ఆ బృహన్నలను తీసుకెళ్ళి ఉంటాడు, ఒక పేడి ఆడ మగ కాని జన్మ వాడిది, వాడి సారథ్యంలో వెళ్ళడమే నా కొడుకుకు తలకొట్టిన పని, నా కొడుకుకి ఇంత విజయం సాధించిపోతే ఒక పేడిగాడు వెళ్ళడం వల్ల వాడికి విజయం వచ్చినట్టుగా మాట్లాడుతున్నావు అంటాడు. అంటే ఈ అర్జునుడిని పదే పదే పేడి నపుంసకుడు అని మాట్లాడుతుండడంతో కంకుభట్టుకు విపరీతమైనటువంటి కోపం వచ్చి రాజు అన్నది కూడా మర్చిపోయి నిర్లక్ష్యంగా ఇలా సమాధానం ఇస్తుంటాడన్నట్టు. నువ్వన్నట్టు సారథి యుద్ధం చేయడు, రథియే యుద్ధం చేస్తాడు. కానీ ఇప్పుడు నేను చెప్తున్నాను విను, రథి అంటే యుద్ధం చేసింది ఖచ్చితంగా బృహన్నల, నీ కొడుకు సారథ్యం వహించి ఉంటాడు అంటాడు. అప్పుడు ఏమంటాడంటే, ఒక నపుంసకుడు యుద్ధం చేశాడా, నా కొడుకు వాడికి రథసారథిగా ఉన్నాడా, ఏం మాట్లాడుతున్నావు నువ్వు, అంటే ఏదో స్నేహితుల్లా చూసుకొని నిన్ను నాకు సమానంగా నిన్ను చూసుకుంటే ఇంత మూర్ఖంగా నువ్వు మాట్లాడతావా, నా కొడుకు గురించే ఇంత తక్కువ చేసి మాట్లాడతావా? ఎందుకంటే అప్పటి వరకు విపరీతమైన సంతోషంలో ఉన్నాడు. ఆ సంతోషాన్ని అంతా ఒక్కసారి మంటలు వేసినట్టుగా కంకుభట్టు మాట్లాడడంతో చేతిలో పాచికలు ఏవైతే ఉంటాయో అవి తీసి అలాగే కంకుభట్టు మొహాన కొడతాడు. ఇక కంకుభట్టు మొహాన కొట్టగానే ఆయన నుదిటికి తగిలి విపరీతమైనటువంటి రక్తం కారుతుంటుంది. అయితే అక్కడే ఉన్నటువంటి పాంచాలి వెంటనే వచ్చేసి ఆయన రక్తం కింద పడకుండా చూసేసి ఒక ఆమె పైట కొంగును పెట్టి ఆయన రక్తం కింద పడకుండా చూసి అక్కడే ఉన్నటువంటి స్వర్ణ కలశంలో నీళ్ళు ఏమైతే ఉంటాయో వాటిని మెల్లగా ఆ గాయం మీద కడుగుతుంటది అనమాట. అప్పుడు విరాటుడికి విపరీతమైన కోపం వచ్చి, ఏం సైరేంద్రి నువ్వు ఏం చేస్తున్నావు, నువ్వెందుకు మధ్యలోకి వచ్చావు అంటే, అప్పుడు ఆమె ఏమంటదంటే, నేను అక్కడ ఇంద్రప్రస్థంలో ఉన్నప్పుడు విన్నాను ఈ మహానుభావుడి గురించి, ఈయన రక్తము బొట్టు ఈ భూమి మీద పడితే ఆ సంవత్సరం మొత్తం ఆ రాజ్యంలో క్షేమం అనేదే ఉండదు, పూర్తిగా కూడా అంటే అనావృష్టి కలుగుతుంది. అందుకనే మీ రాజ్యాన్ని కాపాడడం కోసమే నేను చేశాను. ఈ ఇంతటి మంచి వ్యక్తి యొక్క రక్తపు బొట్టు నేలను పడడం మంచిది కాదు. దాంతో అలా గుర్రుగా చూస్తుంటాడు. ఇంతలో ఉత్తర కుమారుడు ద్వారం వద్ద ఉన్నాడు అని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి భటులు వచ్చి చెప్తారు. ఇక dharmaraju కి గుండెల్లో గుబులు పుడుతుంది, అంటే కంకుభట్టుకి ఏంటి అక్కడ ఉన్న అంటే ఇప్పుడు ద్వారం దగ్గర ఉత్తర కుమారుడు బృహన్నల ఉన్నారు. బృహన్నల అంటే arjuna కనుక లోపలికొచ్చి dharmaraju రక్తం చూసి రక్తం కారేలా కొట్టింది విరాటుడని తెలిస్తే అస్సలు విరాటుడు ప్రాణాలతో ఉండే అసలు అవసరమే లేదు. అంటే dharmaraju రక్తం కళ్ళ చూశాడు విరాటుడు అన్న విషయం తెలిస్తే విరాటుడిని, విరాట రాజ్యాన్ని సర్వనాశనం చేస్తాడు arjuna అని చెప్పేసి ఏం చేయాలో అర్థం కాదు. వెంటనే కంకుభట్టు అదేవిధంగా malini అంటే droupadi dharmaraju ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటూ ఉంటారు. మరి ఆ తర్వాత ఏం జరిగింది, arjuna కి ఏ విధంగా dharmaraju నచ్చ చెప్పాడు, అస్సలు విరాట రాజ్యంలో ఉన్నది pandavulu, స్వయంగా droupadi అన్న విషయము ఆ విరాట రాజుకి ఏ విధంగా తెలిసింది, అసలు ఉత్తర కుమారుడు వచ్చాక ఏం మాట్లాడాడు, ఇది మనం తర్వాత ఎపిసోడ్స్లో తెలుసుకుందాం. నేను మహాభారతం ఉన్నది ఉన్నట్టు చెప్తున్నాను, మీకు నచ్చితే ఆశీర్వదించండి. ఇప్పటి వరకు మహాభారతంలో ఏం జరిగిందో తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్లోకి వెళ్ళండి, మహాభారతం ప్లేలిస్ట్ ఉంది చూడండి. Thank you. జై హింద్.